చెరువులను ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను కూల్చివేస్తామన్న ముఖ్యమంత్రి, ఆక్రమణదారులు స్వచ్ఛందంగా ఖాళీ చేయాలన్న రేవంత్ రెడ్డి. రాష్ట్రంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటన. ఖమ్మం, మహబూబాబాద్లో నష్టంపై కొనసాగుతున్న క్షేత్రస్థాయి పరిశీలన. ప్రపంచంలోని ప్రతి పరికరంలో భారత్లో తయారైన చిప్ ఉండాలని ప్రధాని ఆకాంక్ష. సెమీ కండక్టర్ల తయారీ పవర్ హౌస్గా భారత్ను తీర్చిదిద్దుతామన్న నరేంద్ర మోదీ. రిజర్వేషన్లపై రాహుల్ వ్యాఖ్యలను తప్పుబట్టిన కేంద్ర హోంమంత్రి, బీజేపీ అధికారంలో ఉన్నన్ని రోజులు రిజర్వేషన్లు కొనసాగుతాయన్న అమిత్ షా. భద్రాచలం వద్ద యాభై అడుగులు దాటిన గోదావరి ప్రవాహం పరిస్థితిని సమీక్షించిన మంత్రి తుమ్మల, అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశం.